సో ఈ విధంగా దేశాన్ని అగోతి పాలు చేసింది. చిన్న చిన్న చిరు వ్యాపారులకు జిఎస్టీలు వేసి వాళ్ళు జిఎస్టీలు కట్టలేక వ్యాపారాలు బంద్ చేసుకుంటారు, వర్కౌట్ కాక. ఎందుకంటే వాళ్ళు తెచ్చిన సరుకును, మురి సరుకును తెచ్చి వాళ్ళు షాపులలో అమ్మి జిఎస్టీ కట్టాలంటే, పోనీ ఇన్ని ట్యాక్సులు కట్టించుకున్న ప్రభుత్వం తిరిగి మళ్ళీ స్టేట్స్ని ఎంపవర్ చేస్తుందా అంటే 42% ఇస్తుందని చెప్పి పేపర్లకే చూపిస్తుండు తప్ప వాస్తవంగా 20% కూడా వస్తలేదు రిటర్న్ మనకు ఫండ్స్, డెవలప్మెంట్ ఫండ్స్ రాష్ట్రాలకు. సో ఉన్న డబ్బులన్నీ కూడా 4-5 పెద్ద పెద్ద సంస్థలకు దారదత్తం చేసి వాళ్ళందరినీ కోటీశ్వరులను చేసి ఈరోజు భారతదేశంలో అంబానీలు అదానీలు 100 లక్షల కోట్లు సంపాదిస్తుర్రు. ఎక్కడిది ఈ డబ్బు? మన డబ్బే. మోడీ వాళ్లకు ప్రతి ప్రాజెక్ట్ ఇచ్చి వేల కోట్లు సంపాదించుకునే విధంగా చేస్తున్నాడు. మరి సామాన్యులు ఎందుకు పట్టించుకోవట్లేడు? సామాన్య పొట్ట ఎందుకు కొట్టి వాళ్ళ పొట్ట నింపుతుండు? గుజరాత్ వాళ్ళకి ఎందుకు ఇస్తుండు వ్యాపారాలు? జిఎంఆర్ లాంటి వాళ్ళకి ఎయిర్పోర్ట్లు ఉంటే ఊడబీక్కొని భయభ్రాంతులకు గురి చేసి ముంబై లాంటి ఎయిర్పోర్ట్ని గుంజుకొని, మరి ఒక తెలుగు రాష్ట్రంలో వ్యాపారవేత్తకు ముంబై ఎయిర్పోర్ట్ ఉంటే గుంజుకొని జిఎంఆర్ని కూడా భయభ్రాంతులకు గురి చేసిండు. జిఎంఆర్ తప్పించుకొని పోవాల్సి వచ్చింది ఈ దేశంలోకి వెళ్ళి. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా ప్రజలకు, ఈరోజు నేను పార్లమెంటుకి ఎన్నికైపోతే మీకు ప్రశ్నించే గొంతుకైతా డెఫినెట్గా మనకు జరుగుతున్న అన్యాయం, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్, మన రాష్ట్రంలో వసూలు చేస్తున్నటువంటి ట్యాక్సులు, మన రాష్ట్రంలో మన పిల్లల భవిష్యత్తు ఎంత ఆగమై ఉందో నాకు తెలుసు. వీళ్ళందరినీ గాడిలోకి తీసుకొస్తే అదే పెద్ద విషయం. ఇకపోతే హాస్పిటల్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు ఇవన్నీ నిధులతో వచ్చేటియే. నీకు కావాల్సింది ఒకటే, మూడే మూడు: ఎడ్యుకేషన్, హెల్త్, ఎంప్లాయ్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే నీ చుట్టూ ఉన్నటువంటి రోడ్స్ అవి. ఈ 4 ఐటమ్స్ తోటే మనిషి బాగుపడతాడు. ఇరిగేషన్, ఎందుకంటే మనం మేజర్ ఫార్మర్స్ కాబట్టి. మినిమం సపోర్టింగ్ ప్రైస్ నువ్వు పండించిన పంటకు. ఇవన్నీ ఏదన్నా బీజేపీకి Congress మేనిఫెస్టోలు చూడండి, ఏ మేనిఫెస్టో క్లారిటీ ఉందో. నిన్ననే మేనిఫెస్టో బీజేపీది వచ్చింది, Congress మేనిఫెస్టో వచ్చి కొన్ని రోజులు అయింది. రెండు మేనిఫెస్టోలను పెట్టి చూద్దాం పట్టండి, ఏది కామన్ మ్యాన్ మేనిఫెస్టో ఉంది, ఏది హంబక్ మేనిఫెస్టో ఉందని. సో ప్రజలు కొంచెం అవగాహన. ఈరోజు అమెరికాలో డిబేట్ల ద్వారానే ఎలక్షన్లు నడుస్తాయి.